అలా కాకుండా కొంత వెలితి పెట్టుకొని ఆ చెల్లించిన ప్రభువానికి స్తోత్రమయ్యా అంటే మళ్ళీ మన పనిలో మనం వెళ్ళిపోతాం. అలా కాదండి. ఈ మనసు దేవునికి దగ్గర కావాలా. ఈ ఈ హృదయము దే మన హృదయంలో ఆయన వాక్యం అంతా నింపుకొని, ప్రభువా నాకు చేసిన మేలును బట్టి, నాకు చేసిన ఉపకారాన్ని బట్టి, నాకు చేసిన సహాయాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నా పూర్ణ హృదయంతో నీకు చెల్లిస్తున్నానయ్యా అన్నారు. అప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నువ్వు చెల్లించిన కృతజ్ఞతను ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, ఆయన అంగీకరిస్తాడు. దావీదు భక్తుడు దేవుని బిడ్డ దేవునికి ఎందుకు అంత కృతజ్ఞత చెల్లిస్తున్నాడంటే, ఒకప్పటి పరిస్థితి వేరు దావీదుది. గొర్రెలు కాసుకునేవాడని మనకందరికీ తెలుసు. ఏమండి, గొర్రెలు కాసుకునేవాడని మనకందరికీ తెలుసు. ఎలా కాచేవాడో తెలుసా? ఎక్కడ కాసేవాడో తెలుసా? ఇప్పుడైతే గొర్రెల కాపులందరూ ఎక్కడ కారుస్తున్నాడు, ఎక్కడ కాస్తున్నారు గొర్రెల్ని? మహా అయితే పొలాలలో, లేకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న అంటే దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాల్లో గొర్రెలు కాస్తా ఉన్నారు. కానీ ఇదివరకట్లో దావీదు బ్రతికి ఉన్న బ్రతికి ఉన్నప్పుడు కాలంలో దావీదు భక్తుడు తనకున్నటువంటి గొర్రెల మందను ఎక్కడ కాచేవాడు? కొండల్లో కాసేవాడు, లోయల్లో కాసేవాడు, అడవుల్లో కాచేవాడు. అక్కడ భయంకరమైనటువంటి క్రూర మృగాలు ఉంటాయి, సింహాలు ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి, అలాగే తోడేళ్ళు ఉంటాయి, నక్కలు ఉంటాయి, ఇంకా హనీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా చాలా భయంకరమైనటువంటి క్రూర మృగాల మధ్య దావీదు భక్తుడు తన మందను, గొర్రెల మందను కాచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సో దేవుని బిడ్డలారా, తన మందకు ఏ విధమైనటువంటి హాని కలగకుండా ఎంత బాగా రక్షించుకునేవాడంటే అంత బాగా కాచేవాడు దావీదు భక్తుడు. ఇప్పుడు దావీదు భక్తుడి యొక్క పరిస్థితి వేరు. దేవుడు ప్రేమించి దావీదు భక్తుని ఏం చేశాడు? తన ప్రజలకు రాజుగా ఎన్నుకున్నాడు, తన ప్రజలకు రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఊహించలేదు దావీదు భక్తుడు, నేను ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా కొన్ని లక్షల మందికి నేను రాజుగా ఉంటాను అని తను ఊహించలా, తను అనుకోలేదు. అనుకోనటువంటి పరిస్థితి ఈరోజు దావీదు భక్తుడికి వచ్చేసింది. ఎలా వచ్చేసింది? నేను ఇశ్రాయేలు ప్రజలకు నేను రాజును, ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించేటువంటి రాజును. అంత గొప్పగా దేవుడు హెచ్చించాడు, అంత గొప్పగా దేవుడు దీవించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా వినండి, ఒకప్పుడేమో గొర్రెలు కాసుకునేటువంటి పరిస్థితి దావీదు భక్తుడిది. పాలించేటువంటి రాజుగా ఉన్నటువంటి అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. మనం ఏం చేస్తాం? మన పూర్వ కొంచెం అంచెలంచెలుగా హెచ్చించినప్పుడు ఏం చేస్తామంటే మన పూర్వస్థితిని మర్చిపోయి ఆ నెత్తి మీదకి కళ్ళు వచ్చేసి ఎవరిని గౌరవించము, ఎవరిని పట్టించుకో. ఇది మన పరిస్థితి. మనము దేవుడు మనకు చేసిన ప్రతి మేలును, పూర్వస్థితి అయినా సరే, ఇప్పుడున్నటువంటి స్థితి అయినా సరే, ప్రతి విషయంలో ప్రతి ఒక్కరిని మనము జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞత మనము చెల్లించే వారిగా ఉండాలి. దావీదు భక్తుడు ఏమంటున్నాడు తెలుసా?
దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక మాట అంటాడు. ఏమంటాడు? రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. క్రైస్తలాడు, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక్క విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. పెళ్లి కానప్పుడు బ్యాచిలర్, అవునా? వివాహం కానప్పుడు బ్యాచిలర్. ఎక్కడ తిరుగుతున్నావో, ఎక్కడ ఉంటున్నావో, ఏం తాగుతున్నావో, ఏం తింటున్నావో అది నీకే తెలియాలి, అవునా? పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఎవరు? పెళ్ళైన తర్వాత సంసారం, అంతే కదా. పెళ్ళైన తర్వాత నీకంటూ ఒక భార్య ఉంది, నీకంటూ ఒక భర్త ఉంది. సో అంటే బ్యాచిలర్ స్థితి నుంచి దేవుడు నిన్ను ఎక్కడికి తీసుకొచ్చాడు? కుటుంబానికి యజమానుడిగా నిన్ను తీసుకొచ్చాడు. రైట్. ఇప్పుడు పెళ్ళైన తర్వాత పిల్లలు కలిగారు, పెళ్ళైన తర్వాత పిల్లలు కలిగారు. అంటే ఒకప్పుడు తిని తాగుతూ ఉండేటువంటి పరిస్థితి ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చాడు? ఇద్దరు బిడ్డలకు తండ్రి చేశాడు సుందరిని, అవునా? అంటే తనకంటూ ఒక కుటుంబాన్ని ఇచ్చాడా దేవుడు? అంటే మనకంటూ ఒక కుటుంబాన్ని ఇచ్చాడు కదా. ఒకప్పుడు ఏంటి తన పరిస్థితి? ఒకప్పుడు ఏంటి పరిస్థితి? మేము చిన్న అనుకునేవాళ్ళం. మేము అనుకునేవాళ్ళం అంటే మాకు పెళ్ళైద్దా, మాకు పెళ్ళి అయిపోయి మాకు కూడా పిల్లలు ఉంటారా, అంటే మా పిల్లలకు కూడా చిన్న చిన్న వేళ్ళు, చిన్న చిన్న కాళ్ళు ఇవన్నీ ఉంటాయా? నేను ఇలాగే ఆలోచించేవాడిని పెళ్లి కాకముందు. అలా ఆలోచించిన తర్వాత దేవుని బిడ్డలారా వివాహమైంది, దేవుని మహాకృపను బట్టి దేవుడు ఒక బిడ్డనిచ్చాడు. ఇప్పుడు అర్థమవుతుంది జీవితం అంటే ఏమిటో, కుటుంబం అంటే ఏమిటో, సంసారం అంటే ఏమిటో, భార్య అంటే ఏమిటో, భర్త అంటే ఏమిటో, కుటుంబ స్థితి అంటే ఏమిటో ఇప్పుడిప్పుడే దేవుడు అన్నీ కూడా నేర్పిస్తూ ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలారా వినండి, ఒక తెలుసుకునేటువంటి స్థితిలోకి దేవుడు నిలబెట్టాడు. అందును బట్టి మనం ఏం చేయాలా? దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారిగా ఉండాలి. అందుకే దావీదు భక్తుడు అంటాడు, అయ్యా నా పరిస్థితి ఒకప్పుడేంటి, ఎలా ఉంది? గొర్రెలు కాసుకునే పరిస్థితి నాది. నాకున్నటువంటి మందను అడవుల్లోకి తీసుకువెళ్ళి, చెట్టు చామల్లోకి తీసుకువెళ్ళి, క్రూర మృగాల మధ్యకు తీసుకువెళ్ళి చక్కగా కాచుకున్నటువంటి వాణ్ణి ఈరోజు నన్ను ఎక్కడికి తీసుకెళ్ళావు? సింహాసనం మీద కూర్చోబెట్టావు. సింహాసనం మీద కూర్చోబెట్టావు. నీ ప్రజలను పరిపాలించటానికి అధికారాన్ని ఇచ్చావు. నీ ప్రజలను మంచిగా న్యాయము తీర్చటానికి నాకు జ్ఞానాన్ని ఇచ్చావు. అందును బట్టి దావీదు భక్తుడు ఏమంటున్నాడు తెలుసా? నా ప్రభువా యెహోవా, నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నేను ఏ పాటి వాడను. ఎస్, ఈ మాట ప్రతి ఒక్కరిలో నుంచి రావాల.
ఒకప్పుడు మనము బ్యాచిలర్, ఇప్పుడు మనము కుటుంబాన్ని పోషించుకునేటువంటి యజమానుడుగా దేవుడు పెట్టాడు. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలా? ప్రభువా యెహోవా, నీవు నా కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని ఇంతగా హెచ్చించటానికి నేను ఎంతటి వాడను ప్రభువా, నీవు చేసిన మేలు ఎంత గొప్పది ప్రభువా, నీవు చేసిన ఉపకారము ఎంత మరువులేనిది ప్రభువా, అందును బట్టి నీకు నేను ఏం చెల్లించాలా? కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనంలో చెప్తా ఉన్నాడు దావీదు భక్తుడు, నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డల మరువకండి, మర్చిపోకండి, ఎల్లప్పుడూ కూడా మానకండి. దేవునికి కృతజ్ఞతలు చెల్లించే విషయంలో మాత్రము ఏ ఒక్కరు కూడా వెనుకడుగు వేయొద్దండి. మీరు ఏమి చెల్లించాల్సిన అవసరంలా నోటి ద్వారా మోకరించి కళ్ళు మూసుకొని ప్రభువా నాకు ఇచ్చిన వ్యాపారాన్ని బట్టి నీకు స్తోత్రం అంటే చాలు, దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. ప్రభువా నీవు నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రం అంటే చాలు, దేవుడు సంతోషిస్తాడు. ప్రభువా నీవు నాకు ఇచ్చినటువంటి భార్య బిడ్డలను బట్టి నీకు స్తోత్రం, నా వ్యాపారాన్ని బట్టి నీకు స్తోత్రం, నాకు ఇచ్చిన స్థితిని బట్టి నీకు స్తోత్రం అంటూ దేవునికి నువ్వు కృతజ్ఞత చెల్లించగలిగితే నీ పట్ల దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. ఇంకా దేవుడు నీ కుటుంబానికి గొప్ప కార్యాలు చేయటానికి ఆయన ముందుకు వస్తాడు. ఒకవేళ కృతజ్ఞత కలిగి లేకుండా ఉంటే మాత్రం దేవుడు నీకు దూరంగానే ఉంటాడు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చినా వేస్టే, నువ్వు దేవుని సన్నిధిలో పాటలు పాడినా వేస్టే, నువ్వు దేవుని సన్నిధిలో ఆరాధించినా వేస్టే, దేవుని సన్నిధిలో వాక్యం విన్నా కూడా వేస్టే. ఎందుకు? దేవునికి కృతజ్ఞత చెల్లించలేదు కాబట్టి. నువ్వు అడగగానే దేవుడు నీకు సాయం చేశాడు కదా, నువ్వు అడగగానే నేను ఉంటాను అని చెప్పేసి నీకు తోడుగా ఉంటానని పలికాడు కదా, పలకడమే కాదు నీకు తోడుగా ఉన్నాడు కదా, అన్ని విషయాలు నీకు సహాయం చేశాడు కదా. మరి చేసిన సహాయాన్ని బట్టి మరి మనం ఎందుకు దేవునికి కృతజ్ఞత చెల్లించట్లా? ఇప్పుడు సుందరి ఏర్పాటు చేశాడు ఈ కృతజ్ఞత ప్రార్థన. ఇది చాలా ఆశీర్వాదకరం కుటుంబానికి. ప్రతి కుటుంబము ఇలా దేవునికి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకొని అనేక మంది దేవుని వాక్యాన్ని వినిపించుట ఆ కుటుంబము చేసిన గొప్ప పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా వినండి దయచేసి, మనము ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. మనము హెచ్చించబడిన తర్వాత దేవుని దగ్గరకు వెళ్ళి పూర్ణ హృదయంతో ఎలా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి? నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా. నేనెంతటి వాడను, నేనే పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, నన్ను ఇంత గొప్పగా దీవించావు, ఇంత గొప్పగా ఆశీర్వదించావు, అనేకులకు సహాయకర్తగా నన్ను పెట్టావయ్యా, అందును బట్టి నీకు స్తోత్రం ప్రభు అంటూ దేవునికి కృతజ్ఞత చెల్లించే వారిగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. అసలు దేవునికి ఎవరు కృతజ్ఞత చెల్లిస్తారు?
దేవునికి ఎవరు కృతజ్ఞత చెల్లిస్తారని అంటే దేవుని బిడ్డలారానండి. నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన ఏడవ వచనంలో ఒక మాట రాయబడింది చూడండి. నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన ఏడవ వచనంలో ఏంటయ్యా అంటే, నీతి గల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞత.